Welcome to A P Today News. తమ డిమాండ్లు పరిష్కరించాలని కోరుతూ మున్సిపల్ కార్మికులు రోడ్డు ఎక్కారు.
ఈరోజు ఇరవై ఏడో తేదీ నుండి మీ సమ్మెలో ఉన్నాము. ఈరోజు నాలుగో రోజు సమ్మె. ఆ సమస్యలు పరిష్కారం చేస్తామని చెప్పి నేను మా నాయకులు చర్చలు పిలిచి చర్చలు పిలవడం జరిగింది. మా డిమాండ్లు సమాన పని సమాన వేతనం అడిగాము. అలాగే పర్మనెంట్ చేయమని చెప్పి ఆప్కోస్లో పనిచేసిన మున్సిపల్ కార్మికులు పర్మనెంట్ చేయమన్నాం. క్యాబ్స్ డ్రైవర్లకి పద్దెనిమిది వేల ఐదు రూపాయలు అమలు చేయమన్నాం. అలాగే స్పేర్ డ్రైవర్లు కొంతమంది చెప్పాం. క్యాబ్స్ డ్రైవర్లదేమో పిఎఫ్పిఎస్ గల్లంతా అయిపోయింది కాబట్టి అది సక్రమంగా చేయమన్నాం. కాంట్రాక్ట్ కార్మికులు చనిపోతే వాళ్ళ ఉద్యోగాలు కుటుంబంలో కాదు ఉద్యోగాలు ఇమ్మన్నాం. అరవై సంవత్సరాలు తొలగించిన కార్మికుల పింఛను గ్రాట్యుటీ అమలు చేయమన్నాం. ఇంజనీర్ కార్మికులకి స్కిల్ అండ్ స్కిల్ అడిగాము. అలాగే అనేక డిమాండ్ల మీద పది డిమాండ్ల మీద ఇచ్చాము. అదే నేటి జగనన్న పాదయాత్ర చేస్తుండగా అసెంబ్లీ మధ్యన హామీలు ఇచ్చారు కాబట్టి హామీలు అమలు చేయమని చెప్పాం జగనన్నకి. ఈ రోజు దళితుల పక్కన నిలబడ్డాము. దళితులు నిన్న మనుషులు, నేను దళిత మనిషి అని చెప్పిన ఈ రోజు ఈ జగన్ ఎక్కడ మాకు దళితులు కనబడటం లేదు.
రాష్ట్ర ప్రభుత్వం మున్సిపల్ ఆప్కాస్ కార్మికులందరూ కూడా పర్మనెంట్ చేయాలని చెప్పి, అలాగే సమాన పనికి సమాన వేతనం అమలు చేయాలని, క్లాప్ డ్రైవర్లకు పద్దెనిమిది వేల ఐదు వందల వేతనం ఇవ్వాలని చెప్పి, ఆప్కాస్లో పనిచేస్తున్న డ్రైవర్లు కూడా పర్మనెంట్ చేయాలని తదితర డిమాండ్లతో రాష్ట్ర వ్యాప్తంగా డిసెంబర్ ఇరవై ఆరో తేదీ నుండి కూడా శ్రీకాకుళం నగరపాలక సంస్థతో పాటు ఇచ్చాపురం, పలాస, ఆమదాలవలస కార్మికులందరూ కూడా సమ్మె చేస్తూ వివిధ రూపాల్లో నిరసనలు తెలియ
గట్టి చెప్పండి.
మేము మున్సిపాలిటీలో పనిచేస్తాము. నా పేరు మే పేర్లు మల్లమ్మ. మేము కష్టపడుతున్నాము. మాకు జగనన్న మేము మున్సిప ఇది కరోనాలోన మేము ఇలా కష్టపడి చేస్తే చూశాడు. మీకు ఈ లక్ష రూపాయలు ఇచ్చినా మీకు జీతాలు సాలవు, మేము మీకు పెరిగిస్తాము, మీకు కాంట్రాక్ట్ ఉన్న కల్లా పర్మనెంట్ చేస్తాము, మా మీరు చేసే పనులకి మేము చేసిన రుణం తీర్చలేము అని మాకు మాకు వాగ్దానం ఇచ్చావు. మేము నాలుగు రోజులని రోడ్ల మీద తల్లి నొగ్గి పిల్ల నొగ్గి పక్కన భర్తలు నొగ్గి చేస్తాము. మేము రోడ్ల మీద ఆడవాళ్ళం మగవాళ్ళు మేము ఉన్నాము. మాకు మాకు ఏం దయచేస్తామని మేము ఇంతవరకు మేము చూస్తాము.
మా పరిష్కారం ఇప్పుడు వరకు తీర్చవా
మా పరిష్కారం మాకు తీర్చమని మేము అడుగుతున్నాము.
అడుగుతున్నాం.
ఇంతమంది మున్ను గోలపెట్టి ఆడ ఏడుస్తున్నాము. మా ఏడుపు చూసేనే మాకు దయచేసేనే మా మున్సిపాలిటీకి కనికారం చేసి మా మున్సిపాలిటీలో మాకు అందరికీ పర్మనెంట్ చేయమని కోరుతున్నాం.
కనికరం రావడం లేదా అన్ని చెయ్యమని అడుగుతాం. మాట్లాడు.